హాయ్ అండి, welcome to my channel Humairas world. ఈరోజు చాలా టేస్ట్గా ఈజీగా చేసుకునే మటన్ కర్రీ అయితే చూపిస్తానండి. చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీనికోసం నేనైతే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోసుకొని ఒక 4 to 5 whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. కొంచెం మిక్స్ చేసుకొని దాని మీద మూత పెట్టేసి ఒక 4 to 5 whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అది కుక్ అయిన తర్వాత ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక 4 to 5 tablespoons అయితే ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. 2 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. దాంట్లోనే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఉడికించుకున్న మటన్ ఏదైతే ఉందో అది మొత్తం దాంట్లో వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని దాంట్లోనే ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ను, ఒక 2 స్పూన్ల కొబ్బరి పేస్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. మీకు స్పైస్ ఎక్కువ నచ్చితే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. కొంచెం పసుపును కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మసాలా మొత్తం దానికి పట్టే లోపల. దాని తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక స్పూన్ అయితే గరం మసాలా అయితే వేసుకున్నానండి. కొత్తిమీర వేసుకొని ఇంకో 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి, కొంచెం డ్రైగా అయ్యేంత వరకు. అంతే, మన ఈజీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, చాలా అంటే చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రోటీలోకి రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మటన్ పీస్ కూడా బాగా కుక్ అయిందండి, సాఫ్ట్గా. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఈజీ రెసిపీ అండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.